పార్ట్ 7 అయింది, పార్ట్ 8లోకి వచ్చాము. 8 గంటల 26 నిమిషాలు అయింది, 45 నిమిషాలకు వదిలేస్తా. ఓకేనండి? మీకు అర్థం అవటానికి చాలా సింపుల్గా తయారు చేసుకొచ్చాను. పార్ట్ 8 అంటే ఇప్పుడు ఎక్కడున్నాం మనం? సిద్ధాంతపరమైన ఆజ్ఞల్లో రెండో ఆజ్ఞ.
రెండో
సిద్ధాంతపరమైన ఆజ్ఞల్లో రెండో ఆజ్ఞ ఏంటి? అక్కడ కంటిన్యూషన్ చదవండి. 20 అధ్యాయం నిర్గమకాండం కంటిన్యూషన్ చదవండి.
పైన ఆకాశమందే గాని
మళ్ళీ ఏం చెప్తున్నాడంటే, విగ్రహమును నువ్వు చేసుకోకూడదు, వాటికి సాగిల పడకూడదు, పూజింపకూడదు అన్నాడు.
పూజింపకూడదు.
ఎందుకు ఎందుకు అని అడిగితే చెప్తున్నాడు, చదవండి.
ఐదో వచనంలో ఏలయనగా నీ దేవుడనైన
ఐదో వచనం. ఏలయనగా కాదు కాదు,
పైన ఆకాశమందే గాని,
ఇప్పుడు నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదని అయిపోయింది కదా, దాని కంటిన్యూషన్ వినండి.
పైన ఆకాశమందే గాని
దేవుడు ఏం చెప్తున్నాడంటే, రెండో ఆజ్ఞ ఏంటంటే, సిద్ధాంతపరమైన ఆజ్ఞల్లో రెండో ఆజ్ఞ ఏంటంటే, విగ్రహమును చేసుకొనకూడదు, పూజింపకూడదు, సాగిల పడకూడదు. ఎందుకు అని అడిగితే చెప్తున్నాడు, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ల అందే కానీ, దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు.
కింద భూమి యందే గాని, భూమి కింద నీళ్ల యందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
కంటిన్యూషన్ చదువు.
ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను
ఏలయనగా నీ దేవుడు నేను యెహోవాగా నేను రోషము గల దేవుడను, రోషము గల దేవుడను.
రోషం గల దేవుడును
నేను రోషం కలిగినోడిని, నువ్వు ఎటువంటి విగ్రహం చేసుకోవద్దు, సాగిల పడొద్దు, పూజించొద్దు.
చేసుకోకూడదు.
ఇంటిలో అన్నీ తెచ్చిపెట్టే నానుండంగా మా సత్యగాడు కొంచెం పెద్ద అయిన తర్వాత నా ఫోటో ఒకటి పెట్టుకుని దానికి పూజ చేస్తున్నాడు. ఎలా ఉంటుందండి? కంటి ముందు నేను కనపడుతున్నాను కదరా బాబు, అన్నీ తెచ్చిచ్చేది నేనే కదా, నా ఫోటో పెట్టుకుని పూజ చేయటం ఏంటాడు? దేవుడికి కూడా అలాగే ఉందండి. విగ్రహాన్ని చేసుకుంటే బయట వాళ్ళు విగ్రహాన్ని ఎందుకు చేసుకున్నారా అని అడిగితే ఏం చెప్తారు తెలుసా? నిగ్రహం కోసం విగ్రహం చేసుకున్నాం అంటారు. మీరందరూ మోకరించి ప్రార్థన చేస్తారు రోజు, ఎదురుగుండా ఏదైనా విగ్రహం ఉంటుందండి ఎప్పుడైనా? ఎందుకు ఉండలేదు?
హృదయంలో
అని కంటికి కనపడతాడండి దేవుడు, మాట్లాడే దేవుడు, కనిపించే దేవుడు. మళ్ళీ అపార్థం చేసుకోవద్దు మీరు.
చూచుచున్న దేవుడు
గట్టిగా మాట్లాడితే ఇప్పుడు నా పక్కన కూర్చుని ఉన్నాడు దేవుడు, ఈ పక్కన కూడా కూర్చుని ఉన్నాడు దేవుడు, మన కదలిక మెదలిక చూస్తూనే ఉన్నాడు నా ఇంక దేవుడు. రెండో ఆజ్ఞ ఏంటంటే, సిద్ధాంతపరమైన ఆజ్ఞలో రెండో ఆజ్ఞ విగ్రహమును చేసుకుని.
విగ్రహమును చేసుకొనకూడదు.
పొద్దున్న చెప్పా మీకు, నాతో సహా మనం అందరం ముగ్గురు దేవుళ్ళని విగ్రహాలు చేసుకుని పూజిస్తున్నామని చెప్పా. అది ఇప్పుడు కంటిన్యూషన్ చెప్తా, ఓకేనండి. దేవుడు ఎందుకు విగ్రహం చేసుకోవద్దు అన్నాడు? విగ్రహాన్ని దేవుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు అంటే, దేవుడు విగ్రహాన్ని చేసుకుంటే మాత్రం చాలా హీనంగా చూస్తాడండి మనల్ని. ఎవరైనా విగ్రహం ఎందుకు అని అడిగితే వారు చెప్పే సమాధానం, అన్యుల సమాధానం ఏంటంటే నిగ్రహం కోసం అంటున్నారు. విగ్రహారాధన దేవుడు ఎందుకు వద్దు అంటున్నాడు అంటే మనకు క్లారిటీ చాలా మందికి ఈరోజు వరకు లేదు. ఈరోజు మీకు క్లారిటీ అనేది వస్తుంది.
మా పిల్లవాడు నా ఫోటో పెట్టుకుని దాంతోనే మాట్లాడుతున్నాడు, నా ఫోటోతో మాట్లాడుతున్నాడు. ఏమని? మమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చింది ఈయనే, నాకు పప్పలు తెచ్చేది ఈయనే, నాకు బట్టలు కొనేది ఈయనే. ఎదురుగుండా నేను ఉన్నానా లేనా?
ఉన్నారు.
ఎదురుగుండా నేను ఉన్నప్పుడు విగ్రహం ఎందుకు? ఓకేనా? రైట్. ఈ సింపుల్ ఉపమానం మీకు అర్థమైంది కాబట్టి నేను కంటిన్యూషన్ ముందుకెళ్ళిపోతున్నాను. పిల్లల అవసరాలు అన్నీ తీర్చేది మనమైతే మన ఫోటో పెట్టుకుని ఇదే నా అవసరాలు తీర్చుందని మొక్కటం, సాగిలపడడం చేస్తే మనకి ఎంత కోపం వస్తుందో చూస్తున్నా, వింటున్నా, మాట్లాడుతున్న దేవుడికి కూడా చాలా కోపం వస్తుంది. అన్యులను చూసి ఏమంటామంటే మనం అన్యులను చూసి ఏమంటామంటే వాళ్ళు విగ్రహారాధన చేస్తారంటే వాళ్ళకి బుద్ధి లేదంటారు. ఎవరు?
క్రైస్తవులు.
క్రైస్తవులు. ఇప్పుడు ఈ పాఠం అన్యులు ఉంటే మనల్ని బుద్ధి లేదంటారు. ఓకేనా? క్రైస్తవులు పూజిస్తున్న విగ్రహాలు మూడు. కంటిన్యూషన్ చెప్తాను. యెహెజ్కేలు గ్రంథం పాఠం పేరు ఏంటంటే సిద్ధాంతపరమైన ఆజ్ఞల్లో రెండో ఆజ్ఞ. పాఠం పేరు ఏంటంటే క్రైస్తవులు స్థాపించుకున్న మూడు విగ్రహాలు. క్రైస్తవులు స్థాపించుకున్న మూడు విగ్రహాలు. యెహెజ్కేలు గ్రంథం 14:3. విగ్రహాలు ఎక్కడున్నాయో చెప్తున్నాడు. క్రైస్తవులు స్థాపించుకున్న విగ్రహాలు ఎక్కడున్నాయి?
నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో
నరపుత్రుడా, ఈ మనుష్యులు, యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనం, 8వ 3వ?
మూడవ
3వ వచనం. యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 3వ వచనం. నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని అన్నప్పుడు చెప్పండి, క్రైస్తవులు తమ హృదయాలలో మూడు విగ్రహాలను పెట్టుకుని వాటికి సాగిలపడుతున్నారు, వాటిని పూజిస్తున్నారు.
తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకొని ఉన్నారు.
ఎక్కడున్నాయి ఆ విగ్రహాలు అని చెప్పాడు బైబిల్ గ్రంథం? ఎక్కడున్నాయి అని చెప్పిందంటే హృదయములలో ఉన్నాయి.
హృదయములలో ఉన్నాయి.
నిలుపుకున్న మొదటి విగ్రహం ఏంటో చెప్తా. 5 మహాసముద్రాలు మీ అందరికీ తెలుసు. 5 మహాసముద్రాల్లో లోతైన సముద్రం ఏంటంటే పసిఫిక్ మహాసముద్రం.
పసిఫిక్ మహాసముద్రం.
దానికన్నా లోతైనది ఏంటంటే మానవ హృదయం. దానికన్నా లోతైనది మానవ హృదయం. ఈ మనస్సులో క్రైస్తవులు నిలుపుకున్న విగ్రహాల గురించి ఈరోజు మనం అందరం తెలుసుకుందాం. ఒకవేళ ఈ రోజు వరకు ఉంటే రేపటి నుంచి వాటిని తొలగించి వాటిని సాగిలపడకుండా వాటిని మొక్కకుండా ఉంటే దేవుడు మనల్ని అన్యులుగా భావించకుండా ఉంటాడు. ఒకవేళ ఇవి క్రైస్తవులమైన మనం ఈ మూడు విగ్రహాలని మనం సాగిలపడి పూజించుతున్నాం అనుకోండి, దేవుడు కూడా మనల్ని ఎలా లెక్క కడతాడంటే అన్యుల కింద లెక్క కడతాడు. మొదటి దేవుడు మన క్రైస్తవుల హృదయాలలో నిలుపుకున్న మోకరిస్తున్న మొదటి దేవుడు. యోబు గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుట ఎట్లు? 50 భాగాలైనా అవదండి ఇది, ఎందుకంటే ధర్మశాస్త్ర సారం దాంట్లో ఉంది.
యోబు గ్రంథం.
యోబు గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం.
కాపురములు వర్ధిల్లును.
వర్ధిల్లును,
దేవునికి కోపం పుట్టించేవారు
భూమిని కోపం పుట్టించు. 12:6 ఉందరు.
నిర్భయముగా నుందురు. వారు తమ బాహుబలమే
మనకు అవసరమైంది యోబు గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం సగం నుంచి, వారి బాహుబలమే
తన
తమకు దేవుడు అనుకుందురు.
వారి దేవుడు. మొదటి దేవుడు క్రైస్తవులు తమ హృదయాల్లో నిలుపుకున్న మొదటి విగ్రహం, మొదటి దేవుడు ఎవరంటే బాహుబలం అంటండి. నా బలమే నా దేవుడు.
తమకు దేవుడు అనుకుందురు.
చాలామంది అన్నారంటండి ఇది బాహుబలమే, వాళ్ళ కండ బలమే దేవుడు అనుకొందురు.
తమకు దేవుడు అనుకుందురు.
ఈనాడు యవ్వనస్తులందరికీ వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ ఆరోగ్యమే, వాళ్ళ కండ బలమే, వాళ్ళ అదమే. ఎలా మాట్లాడతారంటే దేన్ని లెక్క చేయరు. ఎందుకంటే వాళ్ళ బలమే వాళ్ళ దేవుడు, వాళ్ళ బలమే వాళ్ళ యొక్క దేవుడు.
వారి దేవుడు
గట్టిగా మాట్లాడితే ఏమంటారు తెలుసా? రాసి చూసుకుందాం అంటారు. ఎందుకని?
బలం ఉంది కాబట్టి.
బాహుబలం ఉంది కాబట్టి. ఈ విగ్రహాన్ని అందరూ తమ మనసులో నిలుచుకుంటే వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో అన్యులే. బాహుబలి ఎవరంటే దేవుడు బాహుబలి, బాహుబలమే దేవుడిది.
దేవుడు.
యోబు గ్రంథం 12 అధ్యాయం 6, వారి బాహుబలమే వారి దేవుడు అనుకుందురు. మొదటి విగ్రహం ఏంటంటే ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ తమ హృదయాల్లో నిలుపుదల చేసుకుని పూజిస్తున్న మోకరిస్తున్న విగ్రహం ఏంటంటే వారి బాహుబలమే వారి దేవుడు. యవ్వన దశలో ఉన్న పిల్లల్ని కదపలేకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ మనసులో ఒక దేవుడు ఉన్నాడు.
బలం, బాహుబలం.
ఎవరంటే బలం. వాళ్ళ బలం, వాళ్ళ యవ్వన బలమే వాళ్ళకి దేవుడు. మరి ఈ విగ్రహం సంగతి ఏంటి? ఈ విగ్రహం కంటికి కనపడద్దా? బాహుబలం అనే విగ్రహం కంటికి కనపడద్దా?
అది
బయట సమాజానికి కనపడదు, కానీ విగ్రహారాధన చేస్తున్నట్లు. కానీ మనం జనాల బయట పెట్టుకున్న విగ్రహాన్ని చూసి మనం ఏమనుకుంటామంటే చిచ్చి చిచ్చి విగ్రహారాధన చేస్తున్నారు, విగ్రహారాధన చేస్తున్నారు, విగ్రహారాధన చేస్తున్నారు అంటారు.
వాళ్ళ విగ్రహారాధన.
వాళ్ళని మించిన విగ్రహారాధన క్రైస్తవులే చేస్తున్నారండి. మరి ఈ విగ్రహం కంటికి కనపడుద్దా అంటే కనపడదు. ఇది మనసులో నిలిపిన విగ్రహం దేవుడికి మాత్రమే కనపడుతుంది. వెంటనే నిన్ను దేవుడు అన్యునిగా భావించేస్తాడు అంతే. వీడు క్రైస్తవుడు కాదు అన్యుడు, క్రైస్తవుడు కాదు అన్యుడు అని అనుకుంటాడండి.
అన్యుడు, అన్యుడు.
అప్పుడు మన పరిస్థితి ఏంటి చెప్పండి? రెండో దేవుడు సింపుల్గా అర్థమైపోయిందిగా మీకు. రెండో దేవుడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. క్రైస్తవులు తమ హృదయంలో నిలుపుదల చేసుకున్న రెండవ దేవుడు, రెండవ విగ్రహం. దానికి ప్రతి ఒక్కరు సాగిలపడుతున్నాం, మోకరిస్తున్నాం, పూజిస్తున్నాం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. అర్థమైంది ఈ మాట మీకు? వారి కడుపు, అక్కడేమో బాహుబలమే దేవుడు అనుకుంటున్నారు, అదొక విగ్రహాన్ని పెట్టుకున్నారు. వాళ్ళ కడుపే వారికి దేవుడు అంటే
వారి దేవుడు
పెళ్ళికి వెళ్ళాం అనుకుందాం, నాతో సహా అన్న పొద్దున్న మీకు గుర్తుందా, నేనేం స్పెషల్ కాదు, అందరం ఒకటే. నాతో సహా అందరికీ దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది చెప్పండి?
భోజనాల మీద ఇంట్రెస్ట్.
ఎందుకని అంటారు? వాళ్ళ కడుపే వాళ్ళ కనీసం ఒక అరగంట ఆకలేసినా సరే తట్టుకోలేని ముందు ఏదో ఒకటి తినేయాలంతే.
స్పెషల్ స్పెషల్
కడుపు దేవుణ్ణి మాత్రం అందరూ ఏం చేస్తున్నారంటే చక్కగా చల్లారుస్తున్నారు దాన్ని.
సంతృప్తి చెందుతుంది.
మీ కడుపు దేవుడు కాదండి, నా కడుపు దేవుడు కాదా? కానీ యేసుక్రీస్తు 40 రాత్రింబగళ్ళు ఏమీ తినలేదంట.
ఉపవాసం ఉంది.
ఇప్పుడు కడుపు దేవుణ్ణి జయించాడు ఆయన, బాహుబలాన్ని కూడా జయించాడా? బాహుబలం మొదలు ఏ బలాన్ని పెట్టుకున్నాడంటే దేవుని బలాన్ని పెట్టుకున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రష్ చేసిన దగ్గర నుంచి వంట పాత్రలు సిద్ధం చేసుకునేది కానీ మనం బ్రష్ చేసేది కానీ దేనికోసం అంటే కడుపు కోసం, కడుపు దేవుడి కోసం. దాన్ని ఎప్పుడు కూడా చక్కగా ప్రశాంతంగా ఉంచాలి. ఇజ్రాయేలీలు అయితే మాంసం కోసం ఏడిచారంటండి. అంటే వాళ్ళు ఏ దేవుణ్ణి పెట్టుకున్నారు?
కడుపు దేవుణ్ణి.
కడుపు దేవుణ్ణి పెట్టుకున్నారు. ప్రస్తుతం మన రాష్ట్రం స్థూలకాయుల్లో మొదటి స్థానానికి త్వరలో చేరబోతుందంటండి.
అబ్బా,
ఎయిడ్స్ రోగులు ఉన్న రాష్ట్రాల్లో మన ఆంధ్ర రాష్ట్రాలే మొదట. షుగర్ వ్యాధిగ్రస్తుల్లో కూడా మన ఆంధ్ర రాష్ట్రాలే మొదట. త్వరలో రాబోతుంది అంటే స్థూలకాయులు ఎక్కువగా కలిగిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానానికి వెళ్ళబోతుంది. కారణం ఏంటంటే కడుపు దేవుడు, కడుపు దేవుడు.
దేవుడు దేవుడు
రెండో దేవుడు ఎవరండి?
కడుపు దేవుడు
కడుపు దేవుడు. ఈ విగ్రహాన్ని మనసులో నిలుపుకుని అన్యుల విగ్రహాలతో అన్యుల విగ్రహాలను పెట్టుకున్నారండి, అదండి పూజ చేస్తున్నారని సాగిలు పడుతున్నారని అని అనుకోవటం అనేది చాలా మళ్ళీ మనమే మోసపుచ్చుకోవటం అయితే. యేసుక్రీస్తు దీన్ని జయించాడు అంటే 40 రాత్రింబగళ్ళు అంటే మనం ఉంటామండి అసలు.
జయించి
గట్టిగా ఒక పూట ఉపవాసం చేస్తే తెల్లారిపాటికి కాళ్ళు చేతులు లాగేస్తాయి.
నీరసం.
కాబట్టి కడుపు దేవుడి దగ్గర జాగ్రత్తగా ఉండండి, దానికి సాగిలు పడకండి, దాన్ని పూజించకండి, దాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఇంకోటి బాహుబలం విషయంలో కూడా అంటే నాకేంటి, నాకు ఉద్యోగం ఉంది, నాకేంటి పొలం ఉంది, నాకేంటి డబ్బు ఉంది, నాకేంటి వయసు ఉంది, నాకేంటి కండబలం ఉంది, ఈ విగ్రహాలన్నీ మన మనసులో ఉంటే దేవుడు నిన్ను అన్యుడిగా భావిస్తాడు. అమెరికా లాంటి దేశాలు ఎలాగే అనుకుంటే కంటికి కనిపించని చిన్న వైరస్ గడగడలాడించేశాడు. ఏంటది? కరోనా. అది ఆయన బలం. మన బలం ఎంతది? బిక్కు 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 బిక్కుంటా కూర్చున్నారు అందరూ కూడా, ఇంట్లోంచి బయటికి రాలేదంటండి.
ఇంట్లోంచి బయటికి రాలేదు.
అర్థమైపోయిందిగా? మూడో దేవుడు, మూడో దేవుడు ఆల్రెడీ మూడో దేవుడు క్లూ ఇప్పుడే చెప్పేసి మీకు. ఏంటది?
ధనాపేక్ష.
ఈ ప్రపంచంలో అతి త్వరలో రెండే రెండు దేవుళ్ళు రాబోతున్నారు. ఒకటి దేవుడు, రెండోది సిరి.
సిరి.
చూడండి మత్తయి సువార్త 6:24. దీన్ని ఏమంటారంటే పైసా దేవుడు, రూపాయి దేవుడు, డాలర్ దేవుడు.
ఓకేనా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 24 వచనం.
ఎవడును
ఎవడును ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరరు.
ఇద్దరు యజమానులకు ఉండలేరు.
అంటే ఒకళ్ళు దేవుడికి కానీ సిరికి కానీ రెండిట్లో ఒకళ్ళని మాత్రమే ప్రేమిస్తే రెండో వాళ్ళని ద్వేషిస్తారు. అయితే ధనం అవ్వచ్చు, రెండోది సిరి దేవుడు అవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు మూడో దేవుడు ఎవరండి? పైసా దేవుడు. సంపాదించడానికి దాని వెనకమాలే మనుషులందరూ పడుతున్నారంటే ఈ విగ్రహాన్ని అందరూ తమ హృదయాల్లో నిలుపుదల చేసుకుని సాగిలపడి పూజించి వ్రతాలు కూడా చేసి ఉపవాసాలు కూడా చేస్తున్నారు. అవునంటారా కాదంటారా? కాబట్టి ధనం అంటే సుబ్బుగాడిని కూడా ఏమంటారంట? సుబ్బరాజు గారు అంటారు. అంటారా? క్యాష్ ఉంటే వెయిట్ వస్తుందంట, డబ్బు లేని జీవితం వేస్ట్ అంట. ఏమండి, అప్పలమ్మను కూడా అప్సరస్ అంటారంట. డబ్బు ఉంటే కొండ మీద కోతినైనా దింపొచ్చు అంటండి, దింపలేరండి.
దించొచ్చు.
ధనమేరా అన్నిటికీ మూలం. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం అని చెప్తున్నారు. ప్రార్థన చేసినా మనం ఏం చేస్తామంటే దేవుడా ఏదో కావాలి, ఏదో కావాలి.
డబ్బులు కావాలి.
దానికి లింక్ ఏంటంటే డబ్బు కావాలి, బంగారం కావాలి, ఉద్యోగం కావాలి, పొలం కావాలి, ఆస్తులు కావాలి. భూలోకానికి వచ్చిన దేవుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ మూడు విగ్రహాలు తన మనసులో నిలుపుకొన లేదు, నిలుపుకోకుండానే జీవించాడు. యేసుక్రీస్తు ఈ మూడు విగ్రహాలు మనసులో కూడా రానివ్వకుండా బ్రతికాడంటే ఎంత గొప్ప ఆలోచన. అందుకని మరణపు ముళ్ళు ఆయన గుచ్చుకోకుండా బతికాడంట.
ముళ్ళును
మరణపు ముళ్ళుని విరిచేశాడు చివరిలో. మరణపు ముళ్ళు ఆయన గుచ్చుకోకుండా బ్రతికాడు, చివరిలో మరణపు ముళ్ళుని విరిచాడు. బాహుబలం, తన బలాన్ని చూసి దేవుణ్ణి ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువు వారు పక్కన పెట్టలే. ఆయన అంతటా ఆయనే మరణం పొందగలడు, ఆయన అంతటా ఆయనే తిరిగి లేవగలడు. పర భూలోక పాతాళ లోకాల్లో సర్వాధికారం ఉంది. గట్టిగా మాట్లాడితే కంటికి కనబడిచే సృష్టి అంతా కూడా ఆయనే చేశాడు. బలవంతుడే అయినప్పటికీ దేవుని బలాన్ని ఎప్పుడూ కూడా తగ్గించలే. తన బాహుబలమే దేవుడని ఎప్పుడూ కూడా అనుకోలే. దానికి ఉదాహరణ ఏంటంటే 5 రొట్టెలు 2 చేపలు చేసినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. కడుపు దేవుడు. యాకోబు బావి దగ్గర ఆకలి దాహం ఉన్న యేసుక్రీస్తు శిష్యులు వెళ్ళి ఆహారం తేవడానికి వెళ్తే ఒక స్త్రీకి, సమరయ స్త్రీకి వాక్యం చెప్పి ఆవిడని మార్చారు. ఈ లోపల ఆహారం తెస్తే మీకు తెలియని ఆహారం నా దగ్గర ఉంది, నా ఆకలి దాహం కూడా తీరిపోయిందని చెప్పడం జరిగింది. కడుపు దేవుడికి ఎప్పుడు కూడా దాసోహం అని అనలా. 40 రాత్రింబగళ్ళు కఠోర ఉపవాసం చేశాడు కానీ కడుపు దేవుడికి మాత్రం లొంగల.
తలొగ్గలేదు.
అప్పుడు వచ్చింది ఎవరో అపవాది వచ్చి రాళ్ళను రొట్టెలుగా మార్చుకుని తినేసేమని, కానీ లొంగలేదు.
తినమని దేవుడు
మూడోది ఏంటండి? సిరి. సిరి చచ్చిపోయిన మనిషిని లేపిన మొట్టమొదటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు. చచ్చిపోయిన వాడిని లేపుతాను 10 కోట్లు అన్నాడు అనుకోండి, చచ్చిపోయిన వాడిని నేను లేపుతా 10 కోట్లు అంటే ఇప్పుడు ప్రపంచంలో అందరికన్నా ధనవంతుడు ఎవరవుతారు?
యేసుప్రభు.
యేసుక్రీస్తే అవుతారు. కానీ ఇప్పుడు కూడా సిరి మీద ఆశ అనేది ఆయనకి లేదు. ఎవరి మీద ఆశ ఉందంటే సిరికి కానీ దేవునికి కానీ దాసులై ఉంటాం అన్నట్టుగా ఆయన దేవుడికే దాసుడిగా ఉన్నాడు.
దేవుని
ఏమండి, చచ్చిపోయిన వాడిని లేపుతాను 10 కోట్లు అంటే ఇస్తారు ఎవరో జనాలు? ఈ రోగానికి ఎంత, ఈ రోగానికి ఎంత రేటు పెట్టారనుకోండి, ఇప్పుడు ప్రపంచంలో కోటీశ్వరుడు ఎవరవుతారు?
యేసుక్రీస్తే.
యేసుక్రీస్తు అవుతారు. కానీ ధనం అనే దేవుణ్ణి తన మనసులో నిలుపుకోలేదు. అస్థిరమైన ధనమందు నమ్మికించొద్దని చెప్పాడు, దేవుని యందే నమ్మకం ఉంచమన్నాడు. ఈ చివరిగా ఈ మూడు కూడా ఎక్కడ కలిసిపోతాయి అని చెప్పాడంటే మట్టిలో కలిసిపోతాయి అని చెప్పడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు మూడు విగ్రహాలని తన మనసులో నిలుపుకోలేదు. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవులు చేస్తున్న విగ్రహారాధన ఏంటి? తమ మనసులలో మూడు విగ్రహాలు నిలుపుకున్నారు. మొదటి విగ్రహం ఏంటంటే బాహుబలము ఒక విగ్రహం, కడుపు దేవుడు ఒక విగ్రహం, సిరి అనే దేవుడు ఒక విగ్రహం.
కడుపు సిరి.
ఈ మూడు విగ్రహాలన్నీ మనం నిగ్రహంగా తొలగిస్తే తప్పితే మనం దేవుడు మనల్ని క్రైస్తవులుగా చూడ్డం.
క్రైస్తవులు.
మనం బాప్తీసం తీసుకుని చర్చకు వచ్చి అన్ని పనులు అన్ని పర్ఫెక్ట్గా చేస్తున్నా ఈ మూడు విగ్రహాలు మన హృదయంలో ఉంచుకొని వాటికి సాగిలపడి ప్రార్థన చేసి పూజలు చేసి ఉపవాసం చేస్తుంటే మనల్ని ఎలా పరిగణిస్తాడు? అన్యులుగా పరిగణిస్తాడు అంతే. ఇప్పుడు మనం బయట వాళ్ళని చూసి వాళ్ళు అంత పెద్ద విగ్రహం చేసుకున్నారు, వీళ్ళు ఎంత పెద్ద విగ్రహం పెట్టారు, వాళ్ళు అంత పెద్ద విగ్రహం పెట్టారు అని అనుకుంటున్నాం. అంతకన్నా దారుణమైన స్థితిలో మనం ఉన్నాం. ఇప్పుడు వాళ్ళని చూసి అంటే మనం సరిపోతామా? సరిపోమండి. ఇప్పుడు సరిపోతాం తెలుసా? ఈ తొలగించుకున్నప్పుడు మనం సరిపోతాం. ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసామండి.